Hi friends, good morning. ఈరోజు మనము బీఫ్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా నేను బీఫ్ని బౌల్లో వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఈ విధంగా త్రీ ఫోర్ టైమ్స్ సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడుక్కుంటున్నా. చూసారు కదా, ఈ విధంగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీనిలో వాటర్ మొత్తం వంచేసాను. దీనిలో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ ఈ మాంసంలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నా. అలాగే టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నా. చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. ఇవన్నీ కలిపి కుక్కర్లోకి తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టేసా. ఇప్పుడు ఇది ఒక థర్టీ మినిట్స్ వరకు బాయిల్ చేయాలి. I mean four five whistles five five whistles వచ్చే వరకు దీన్ని బాయిల్ చేయాలి. స్టార్టింగ్లో దీన్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక థర్టీ మినిట్స్ వరకు వదిలేద్దాం, ఓకేనా? ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు. చూసారు కదా, ఈ విధంగా ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి, స్టవ్ మీద నుంచి దింపాను. ఇలా ఉడికిన తర్వాత మీ బాయిల్ చేసిన తర్వాత ఏం చేయాలంటే గోంగూరని శుభ్రంగా కడిగి దీంట్లో వేసుకోవాలి. దీనిలో గోంగూర వేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడకనియాలి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించుకున్న తర్వాత చూద్దాం. ఇదిగోండి, గోంగూర వేసిన తర్వాత ఈ విధంగా బాయిల్ చేసుకో ఈ విధంగా బాయిల్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకోవాలి, ఓకేనా? స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకోవాలి. దీనిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ టూ మినిట్స్ వేడి చేసుకున్న తర్వాత దీనిలో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. దీన్ని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి.
ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వీటిని ఫ్రై చేయాలి. చూసారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత గార్లిక్ జింజర్ జింజర్ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ కాస్త పచ్చివాసన పోయే వరకు దీన్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీనిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగానే ఉడికించుకున్న బీఫ్ని దీనిలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. అడుగంట అడుగంటకుండా ఉండాలంటే లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ వరకు దీనిపైన లిడ్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిందంటే కర్రీ రెడీ అయినట్లే. ఇప్పుడు దీనిలో లైట్గా ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసుకుందాం. అంటే ఇది దించడానికి ముందు ఒక టూ మినిట్స్ ముందు వేస్తే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా గ్రేవీతో గోంగూర బీఫ్ ఎలా ఉందో. Tasty tasty gongura beef ready. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
చూసారు కదా, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మరిన్ని నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Okay friends, bye bye. Next time మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.